ఇంకా ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఈ దోశలు అయితే చాలా బాగుంటాయండి. గోధుమ పిండి అలాగే పాలకూర దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మన ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఇంకా అప్పటికప్పుడు ఒక పది నిమిషాల్లో ఇలా దోశలు అయితే వేసుకోవచ్చండి. గోధుమ పిండి పాలకూర దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్దీగా వీట్ ఫ్లోర్తో పాలకూర దోశలండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా నేను ఇక్కడ రెండు కట్టలు పాలకూర అయితే తీసుకున్నాను. శుభ్రంగా ఇంకా క్లీన్ చేసుకొని వాటర్లో కూడా బాగా కడిగేసుకున్నాను. ఇంకా ఇక్కడ వాటర్ కూడా పెట్టేసుకున్నాను ఉడికించడానికి. వాటర్ కూడా మనకు మరుగుతుంది కదా, కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంకా సాల్ట్ వేసేసుకొని కడిగి పెట్టేసుకున్న పాలకూర అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నా. మనం దీన్ని ఒక్క నిమిషం పాటు అయితే ఉడికించుకుంటామండి. ఇంకా మనకు పోషకాలు పోకూడదంటే ఒక నిమిషం అయితే చాలు ఉడికించుకోవడం అయితే. ఇంకా ఒక పొంగు వస్తే చాలు మనకు. ఇంకా చూడండి, ఒక పొంగు వచ్చి కుతుకుతానే ఉడుకుతుంది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటానండి. ఇంకా దీన్ని అలాగే వదిలేయాలి. ఇంకా ఇది చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు గోధుమ పిండి, ఇంకా అలాగే హాఫ్ కప్పు సోజీ, అదే బొంబాయి రవ్వ అంటారు కదండి అది. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వాము, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక రెండు స్పూన్ల తెల్ల నువ్వులు. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనం ఇక్కడ రవ్వ దోశ ఎలా వేసుకుంటామో సేమ్ అలానే ఉండాలి. వాటర్ వాటర్ అయితే ఉండాలి.
ఇంకా ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలాంతా బాగా కలిపేసుకొని ఉండలేకుండా ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ dosa ఈ dosa కాంబినేషన్కి కొత్తిమీర చట్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా కాడలతో సహా అయితే వేసుకున్నాను నేను. ఇందులో కాస్త సాల్టు, ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇంకా పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ ముందుగా ఒక పావు కప్పు అయితే పెరుగు తీసుకున్నా. ఇంకా మనం గ్రైండ్ చేసుకున్నదైతే ఇంకా ఇప్పుడు పెరుగులోకి గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పు సరి చూసుకొని ఇక్కడే వేసేసుకోవాలి. ఇంకా ఇంకా ఈ dosa కాంబినేషన్లోకి అయితే కొత్తిమీర చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి ఇక్కడ ఆకైతే బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకుందామండి. ఇలా మనం ప్రెస్ చేస్తే ఇలా మొత్తం స్మాష్ అవ్వాలి. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాం. చల్లారిన తర్వాత అయితే ఇంకా ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి, ఇంకా ఒక హాఫ్ ఇంచు అల్లం చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి అయితే ఒక లా ఒక హాఫ్ లెమన్ రసం అయితే వేసుకుంటున్నా. ఇవన్నీ వేసేసుకొని ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకోవడమే. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మనకు మిక్సీకి గ్రైండ్ చేసుకున్నాం కదా పాలకూర ఉడికించింది, ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు ఇంకా నీళ్ళు ఇక్కడైతే పడుతుంది. ఇంకా పెనం పెట్టేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా మనం కలుపుకున్న పిండిని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే dosa అయితే పోసుకుందాం.
సేమ్ మనం రవ్వ dosa ఎలా వేసుకుంటామో సేమ్ అలానే. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకి ఇక్కడైతే నార్మల్ dosa కాదు కాబట్టి రవ్వ dosa కాబట్టి ఇంకా షేప్ అయితే మనకి ఏం రాదండి. ఇంకా చూడండి, అదంతకదంతే మనకు ఇంకా కాలిన తర్వాత అయితే బాగా లేచింది. ఇక కొంచెం సైడ్కి ఇలా అనేసుకొని ఇంకా మనం ఇక్కడ లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇంకా ఒక సైడ్ అయితేనే కాలుస్తున్నామండి. ఇంకా ఈ రవ్వ dosa అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంతే, dosa అయితే రెడీ. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుందామండి. చూడండి, ఇలా క్రిస్పీగా కాల్చుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకైతే dosa అయితే ఫ్రై అయిందండి. ఇంకా కొంచెం లూజ్ చేసుకొని ఇలా చూడండి, ఇంకా ఈ dosa కూడా రెడీ అయిపోయింది మనకు. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా మనం అన్ని దోశలు ఇలానే వేసుకోవాలి. ఇంకా అన్ని దోశలు అయితే ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా హెల్తీగా టేస్టీగా దోశలు అయితే రెడీ అయిపోయినాయి, పాలకూర దోశలు అయితే. ఇంకా ఇప్పుడు ప్లేట్లకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఈ దోశలు అయితే చాలా బాగుంటాయండి. గోధుమ పిండి అలాగే పాలకూర దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మన ఇంట్లో dosa పిండి లేనప్పుడు ఇంకా అప్పటికప్పుడు ఒక పది నిమిషాల్లో ఇలా దోశలు అయితే వేసుకోవచ్చండి. గోధుమ పిండి పాలకూర దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే dosa అయితే టేస్ట్ చేస్తున్నానండి.
ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ కొత్తిమీర చట్నీలో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.